అనగనగా ఒక కొలనుకి దగ్గరలో ఒక చెట్టు మీద ఒక కాకి నివసిస్తూ ఉండేది. అక్కడే కొలనులో హంస కూడా నివసిస్తూ ఉండేది. హంస రోజులో ఎక్కువ సమయం కొలనులో ఈదుతూ ఉండేది. కాకి ఎప్పుడు హంస అందాన్ని చూసి అసూయపడుతూ తన శరీరం రంగు చూసి బాధపడుతూ ఉండేది.
నేనేంటి ఇలా నల్లగా ఉన్నాను? ఈ హంస తెల్లగా భలే అందంగా ఉంది. బహుశా ఈ హంస నీళ్ళలో ఎక్కువగా ఉండటం వల్ల తెల్లగా ఉందేమో. నేను కూడా తెల్లగా అవ్వాలంటే, ఈ హంసలాగా అందంగా ఉండాలంటే నీళ్ళలో ఎక్కువగా స్నానం చేయాలనుకుంటా
అని కాకి తనకు తానుగా అనుకొని
రోజంతా కొలనులో ఈదుతూ ఉండేది. అలా రోజంతా ఉండటం వల్ల కాకికి బాగా జబ్బు చేసి ఎగరలేక తన గూటికి వెళ్ళలేక కింద పడుతూ లేస్తూ గూటికి చేరి,
అమ్మో, ఎక్కువసేపు నీళ్ళలో ఉంటే నా ప్రాణాలే పోయేలా ఉన్నాయి. నాకు తెల్లగా అవ్వడం వద్దు, ఏమీ వద్దు, ప్రాణాలతో బతికి ఉంటే చాలు. నాకున్న అందమే నాకు చాలు. నేను ఇలాంటి బుద్ధి లేని పని చేసి నా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నా
అని బాధపడుతూ తన తప్పును తాను తెలుసుకుంటుంది కాకి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.